మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
విశాఖలో తీవ్ర సంచలనం రేపిన సగం కాలిన మహిళ మృతదేహం కేసును భీమిలి పోలీసులు ఛేదించారు.
అన్నీ చూసి స్పెట్స్ చూసి గుర్తుపట్టేసాడు అమ్మాయిని.
అంతే, మా పిల్లకి లో బీపీ ఉంది, అందువల్ల అనుకొని నేనేమో అదే గల అనుకుంటాను అంతే, మరి ఇంకేటి చెప్పలేదు.
విశాఖలో తీవ్ర సంచలనం రేపిన సగం కాలిన మహిళ మృతదేహం కేసును భీమిలి పోలీసులు ఛేదించారు. భీమిలి పోలీస్ స్టేషన్ పరిధి దాకమర్రి పంచాయతీలోని ఫార్చ్యూన్ లేఅవుట్ ఏదైతే నిర్మానుష్య ప్రాంతంలో ఒక మహిళ మృతదేహం అత్యంత దారుణమైనటువంటి పరిస్థితిలో ఉండటాన్ని గుర్తించిన వాళ్ళు పోలీసులకు సమాచారం ఇచ్చిన వెంటనే క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్తో సహా పోలీసు బృందాలు సంఘటనా స్థలానికి చేరుకున్నాయి. ఆ తర్వాత 6 టీంలను కూడా ఈ కేసు ఛేదించడానికి ఏర్పాటు చేశారు. అయితే గుర్తుపట్టడానికి కూడా అవకాశం లేనటువంటి పరిస్థితిలో ఉన్న ఈ మహిళ ఎవరు, ఏ దుండగులు ఇలాంటి దారుణానికి ఒడిగట్టారు అనే కోణంలో అనేక రకాల అనుమానాలు అయితే వ్యక్తమయ్యాయి. ఆ కోణంలోనే తీవ్రమైనటువంటి విచారణ చేసినటువంటి పోలీసులకైతే గనుక ఆమె మృతి చెందినటువంటి మహిళ మారికవలస రాజీవ్ నగర్ కాలనీకి చెందినటువంటి వివాహిత వెంకటలక్ష్మిగా గుర్తించారు. ఆమె భర్త 2015లో చనిపోయారంట. ఇద్దరు మగపిల్లలు ఉన్నారు. ఒక బాబు ఈరోజు ఒక ఎగ్జామ్కి వెళ్లాల్సి ఉంది, డిగ్రీ చదువుతున్నాడు. కానీ తల్లి ఇలా దారుణంగా హత్యకు గురి కావటం వల్ల అబ్బాయి కూడా రోధిస్తున్నాడు. చిన్న బాబు మొన్నే 10th exams రాశాడు. ఒకవైపు 10 ఏళ్ల క్రితమే నాన్నను పోగొట్టుకున్న ఇద్దరు పిల్లలు ఇప్పుడు తల్లిని కూడా అత్యంత దారుణమైన పరిస్థితిలో తల్లిని కూడా హత్య చేయడం వల్ల ఎవరో ఇప్పుడు తల్లి ప్రేమ కూడా మేము దూరం అయిపోయాం, అనాథలం అయిపోయాం అంటున్నారు. ఒకసారి బంధువులైతే గనక కేజీహెచ్ మార్చురీ దగ్గరకు చేరుకొని మొత్తం అందరూ రోధిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతోంది. ఎందుకు ఇలా జరుగుతోంది, కారణాలు ఇంకా తెలియదు. కానీ ఈ దారుణ హత్యకు ఒడిగట్టిన ఆ వ్యక్తి ఎవరు అనేది కూడా పోలీసులు ఇంకా మీడియా ముందు పూర్తి సమాచారం ఇవ్వబోతున్నారు. అయితే బంధువులతో ఒకసారి మాట్లాడదాం. అమ్మా, మీరు ఏమవుతారమ్మా?
మా అక్కండి, వాళ్ళ సిస్టర్నండి.
ఎప్పుడు తెలిసింది మీకు?
మాకు ఈరోజు తెల్లవారు తెలిసింది మేడం.
ఓకే.
ఇలాగ చనిపోయింది అనే విషయం తెలిసింది అంతే.
అంటే ఎలా తెలుసుకున్నారు అది మీ అక్క అని చెప్పేసి?
మా అక్క అంటే పిల్లలు ఎంక్వైరీ చేసి చూస్తే పిల్లలు పోలీసారంట మేడం. బాబుని తీసుకొని వస్తే మా మమ్మీ ఇదే బాడీ అని చెప్పారంట. ఒక చెప్పులు డ్రెస్ పెట్టి పోల్సారంట.
కానీ మొహం కానీ
మరి మేము కూడా చూడలేదు మేడం, మేమేమి చూడలేదు అసలు. డైరెక్ట్గా ఇక్కడ నేను అక్కడి నుండి ఇక్కడికి వస్తాం అంతే. బాడీ ఎక్కడుందో కూడా మాకు తెలియదు.
ఇప్పటికే తండ్రి లేని పిల్లలు, ఆ తల్లి ఏదో చూసుకొని వస్తుంది అనుకుంటే, కానీ ఇప్పుడు ఇంత దారుణమైందమ్మా.
మరి ఎంత అది న్యాయం ఇంకేం కోరుతాం?
ఏం న్యాయం కోరుతున్నారు?
ఆ పిల్లల జీవితం పోయింది, ఇంకేంటి? తండ్రి లేడు, తల్లి లేదు.
ప్రభుత్వం ఆదుకోవాలమ్మా.
ఆ పిల్లలు అది పిల్లలు ఏం పరిస్థితిలో ఉన్నారనేది మీకే తెలుసు. అది పిల్లలు గవర్నమెంట్ ఎలా ఆదుకుంటుందో అది మీరే చెప్పాలి మేడం. అది
అంటే ఎక్కడికి వెళ్తున్నాను అని చెప్పారు, ఏదైనా జాబ్ చేస్తున్నారా ఆమె?
జాబ్ కాదు మేడం, వీవింట్లకి వెళ్తుంది మేడం.
వెళ్ళి వస్తానన్నారమ్మా.
అంటే ఎల్లు వస్తుందని చెప్పిందంట పిల్లలకి అంతే. మరి తెల్లవారులేసి మరి రాలేదనేసి పిల్లలకి అనుమానం వచ్చి ఫోన్ మా తమ్ముడు కానిస్టేబుల్ మేడం, మా తమ్ముడు ఫోన్ చేస్తే ఇలాగ కంప్లైంట్ ఇవ్వమని చెప్పారు.
అంటే మొన్న ఇంటి నుంచి ఏదో ఫంక్షన్కి వెళ్ళి వస్తాను, మీరు భయపడకండి అని పిల్లలకు చెప్పిన వెళ్ళిన ఆ తల్లి నిన్నంతా రానప్పటికీ ఏమైనా పిల్లలు మీకు ఏమైనా ఫోన్ చేశారా?
లేదు మేడం, చేయలేదు మేడం.
వాళ్ళ 9 to night వచ్చేస్తారని చెప్పారండి. 9కి వెళ్తాను, 9 to మళ్ళీ నైట్ 9కి వస్తా ఉన్నారు. 9కి రాకపోవడం పిల్లలకి గాబరా పడి వాళ్ళు ఏంటంటే 8:30 అంటే ఆ ప్రాంతంలో పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది అంతే.
ఎందుకు ఎవరి మీదైనా అనుమానం ఉందా ఇంత దారుణంగా చంపడానికి?
అదంటే మరి మరి ఏంటంటే వాళ్ళకి పిల్లలకి తెలియాలా, మనం అంటే మనకు తెలియదు. అది ఏదైనా ఖచ్చితంగా వచ్చే, అది మాత్రం వచ్చే, కానీ ఏంటంటే కఠినంగా శిక్షించాలి. వాళ్ళు మాత్రం పిల్లలు అనాథలు అయిపోయారు. వాళ్ళు ఏంటంటే ప్రభుత్వం ఆదుకోవాలి, అది మేము కోరుకుంటున్నాం. ఇంకేం లేదు.
మా తల్లి తండ్రి పిల్లలకి అన్ని చూసుకోవాల్సింది. ఒకవేళ ఇద్దరిలో ఒక్కరు లేకపోయినా ఇంకొకరు చూసుకుంటారు.
మేడం.
ఇప్పుడు ఇద్దరు లేని పరిస్థితి.
పరిస్థితి కాబట్టి వాళ్ళు మీరు ఆదుకొని చేసుకొని వాళ్ళు తీవ్రంగా ఆ తల్లిని చేయని చేసిన వాళ్ళు తీవ్రంగా శిక్షించాల. అది మా మా
అంటే నాన్న మీరేం భయపడకండి, నేను ఊరు వెళ్ళి వస్తాను అని చెప్పి వెళ్ళినటువంటి తల్లి చివరి చూపు కూడా చూసుకోలేనటువంటి పరిస్థితి అయిపోయింది. ఆఖరికి ఆ చనిపోయినటువంటి మృతదేహాన్ని కూడా చూసే సాహసం ఎవరూ చేయలేకపోతున్నారు. తీవ్రంగా కాలిపోవడం వల్ల ఆల్రెడీ పోలీసులు నిన్న ఈ గుర్తు తెలియని అటువంటి మహిళ ఎవరు అనే కోణంలో అక్కడ క్లూస్ టీమ్ ఆధారాలు సేకరించి తర్వాత మీడియా ద్వారా కొన్ని ఫొటోస్ రిలీజ్ చేశారు. అది రెండు కాళ్లకు వెండి పట్టీలు ఉన్నాయి, బ్లాక్ కలర్ హై హీల్స్ చెప్పులేసి ఉన్నాయి, అలానే nail polish purple colour nail polish పెట్టుకుని ఉన్నారు. అలాగే ఐ సైట్ కు సంబంధించినటువంటి స్పెట్స్ పర్పుల్ కలర్ ఫ్రేమింగ్ తో ఉన్నాయి. ఇలాంటి ప్రైమరీ డీటెయిల్స్ కొన్ని రివీల్ చేయడం వల్ల మాత్రమే ఆమెను గుర్తించే పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు పిల్లలతో కూడా మనం మాట్లాడించినప్పుడు ఆ స్పెట్స్ బట్టి, అమ్మ కాళ్ళకి వేసుకున్న చెప్పులు బట్టి మేము గుర్తించాము ఇది మా అమ్మాయి అని. లేకపోతే గుర్తు పట్టలేనటువంటి దారుణమైన స్థితిలో మా అమ్మని చంపేశారు, కఠినంగా అతన్ని శిక్షించాలి, ఇలాంటి వాళ్ళు దేశంలో ఉండకూడదు అనేటటువంటి ఆ చిన్నారి చెప్తున్న మాటలు కూడా గుండె తరుక్కుపోయేలా చేస్తున్నాయి. మరొక వైపు నాన్న 10 ఏళ్ల క్రితం చనిపోయారు. ఇప్పుడు అమ్మే అన్ని చూసుకుంటుంది, చదివిస్తోంది. ఆ అన్నయ్యని డిగ్రీ చదివిస్తోంది, నన్ను 10th ఇప్పుడే మొన్ననే రీసెంట్గా 10th results కూడా వచ్చాయి. ఇప్పుడు మమ్మల్ని చూసేది ఎవరు, మేము అనాథలం అయిపోయామంటూ వాళ్ళు రోధిస్తున్నటువంటి ఆ పిల్లలు ఏడుపు ప్రతి ఒక్కరిని కదిలిస్తోంది. బంధువులు కూడా చెప్తున్నారు ఎవరికి వాళ్ళు చూసుకోవడానికే సరిపోతుంది, ఇప్పుడు ఇద్దరు పిల్లల్ని ఎవరు చూస్తారు, ఈ బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి అనేటటువంటి ఒక న్యాయం మాకు కావాలి అని వాళ్ళు కూడా కోరుతున్నటువంటి సందర్భం కనబడుతోంది.
అన్నీ చూసి స్పెట్స్ చూసి గుర్తుపట్టేసాడు అని అమ్మాయిని.
పెట్స్ వల్ల గుర్తుపట్టగలిగారు, కానీ ఆ బాడీకి సంబంధించిన అది గుర్తుపట్టలేని సిచ్యువేషన్.
స్పెట్స్ మొఖం వల్ల బాడీ ఇంకా స్పెట్స్, నీళ్ళు రంగు, చెప్పులు, ఆ మూడిట్ల వల్లే గుర్తుపట్టా అమ్మాయిని.
అమ్మ ఏం చెప్పి వెళ్ళింది అంటే వచ్చేస్తాను, మీరు కంగారు పడకండి, భయపడకండి అన్నారు. ఎక్కడికి వెళ్ళాను అని చెప్పారా? ఎక్కడికి వెళ్తున్నానని చెప్పారా?
అత్తయ్య ఊరు వెళ్తాను ఫంక్షన్కి అని చెప్పారు మాతోని. 8కి ఏమో అలా చెప్పారు. 8:30కి ఆ కాంతి కుమార్ అనే వ్యక్తికి ఫోన్ చేసింది అమ్మ.
ఎవరమ్మా?
క్రాంతి కుమార్ అనే వ్యక్తికి.
ఎవరతను?
మా 4 years back మా ఇంటి పక్కన ఉండేవారు వాళ్ళు. 8 months వరకు ఉన్నారు ఇంటి పక్కన, తర్వాత మారిపోయారు ఇల్లు. వాళ్ళకి ఫోన్ చేసింది. ఫోన్ చేసి వస్తా నా రైల్వే స్టేషన్ వరకు నన్ను డ్రాప్ చేయాలి నైట్ కదా అని వాళ్ళు పిలిచింది. వాళ్ళు వస్తానన్నారు. నేను కిందకి వెళ్ళిపోయాను. ఇంక ఫోన్ చేసిన తర్వాత కిందకి వెళ్తే వెళ్ళినప్పుడు అడిగాను మళ్ళీ, అమ్మాయి వెళ్తున్నావా అని. వెళ్తున్నాను వస్తాను అన్నారు వాళ్ళు. వస్తాను వెళ్ళిపోతాను అన్నారు. వెళ్ళిపోతున్నాను కదా అన్న ఒగ్గిసాను అంతే. ఇంకా ఆ బండి మీద.
ఎలా వెళ్ళారు? బండి మీద? ఓకే.
ఇంక మళ్ళీ నేను 10కి చేశాను పడుకునే ముందు, లిఫ్ట్ చేయలేదు 10కి. 10:30కి అమ్మాయి తిరిగి ఫోన్ చేసింది. అమ్మాయి ఎక్కడున్నావు అడిగితే బస్సులో ఉన్నా నేను, దగ్గరలో ఉన్నాను వెళ్తున్నాను అన్నది. అంతే. ఇంకా అక్కడ పడుకోండి అని చెప్పేసి ఇంక కాల్ కట్ చేసింది. ఇంక ఎన్నిసార్లు చేయను, ఇంక లిఫ్ట్ చేయట్లే.
ఇప్పుడు ఎవరు చేశారు ఇదంతా అంత దారుణంగా?
నాకేం తెలియదు మరి ఎవరు చేశారని. చేసిన వాళ్ళకి మాత్రం వాళ్ళు బతకనివ్వకుండా ఉరిశిక్ష చేయాలని నేను కోరుకుంటున్నాను. మా అమ్మలా ఇంకెవరు అవ్వకూడదని. ఇంకా అలాంటి వాళ్ళు బతికుండి కూడా వేస్ట్ దేశానికి. అలాంటి వాళ్ళు చచ్చిపోవడం వల్లే ఇంకా మంచి ఏ అమ్మాయికి ఏటి అవ్వకుండా బాగా కొనసాగుతుంది.
ఇప్పుడు నాన్న చనిపోయి 10 సంవత్సరాలు అవుతోంది. ఇప్పుడు మీ ఇద్దరిని చదివించడం కానీ ఇల్లు నడవడం కానీ ఎలా, ఎవరు సంపాదిస్తున్నారు?
అమ్మ ఒకదాయే.
ఏం చేస్తారు?
అమ్మ 4 years 2 years అవుతుంది జాబ్ మానేసి.
ఎక్కడ చేశారు?
నారాయణ కాలేజ్లో
ఏం చేశారు? ఏం జాబ్?
రిసెప్షన్ అది చేసింది.
ఓకే.
వర్క్ ఎక్కువ ప్రెషర్ ఉందని నారాయణలో మానేసింది. ఇంకే జాబ్కి వెళ్ళలే. ఫంక్షన్ ఇంకా మా నాన్న ఫంక్షన్ మాయ 2000 అలా పంపించేవాడు ఇంటికి.
మీ నాన్నగారు జాబా?
జాబ్ డాక్యార్డ్, దానివల్ల
ఓకే. పెన్షన్ వస్తుందా?
ఫంక్షన్ వచ్చేది దానివల్ల. దాంతో అలా సాగిపోయింది.
మా అమ్మ ఒకదే మరి ఆధారం.
ఇప్పుడు మీ ఇద్దరు పరిస్థితి ఏంటి నాన్న? అమ్మ కూడా లేరు, ఇప్పుడు నాన్న ఎప్పుడో చనిపోయారు. ఇప్పుడు ఏంటి అన్నయ్య పరిస్థితి, నీ పరిస్థితి?
నాకైతే ఇన్ని మంది ఉన్నారు కాబట్టి నాకు భయం లేదు. ఎలా అవ్వాల్సింది అవ్వాలని కొని ఇంకొగ్గిసాను. కానీ మరి గవర్నమెంట్ ఏదైనా మా కోసం ఏదైనా చేస్తే మరి చేయాలి.
అమ్మ ఏమవుతారు మీరు వెంకటలక్ష్మికి?
తల్లినమ్మ.
ఎప్పుడు తెలిసింది మీకు ఇలా జరిగిందని?
ఇవాళ చేశారు మా అబ్బాయి మా అక్కకి బాగోలేదమ్మా అన్నాడు. అంతే మా పిల్లకి లో బీపీ ఉంది అందువల్ల అనుకొని నేనేమో అదే గల అనుకుంటాను నేను అంతే. మరి ఇంకేటి చెప్పలేదు. బయలుదేరమ్మా అక్కకి బాగోలేదని అన్నాడు అంతే. అంతే ఇక్కడ వరకు వచ్చిన దాకా నాకు తెలియదు. ఇక్కడ ఎట్నైనా కేజీస్ అంటే కేజీస్ అన్నాడు. ఎందుకంటే అక్క ఇక్కడే జాయిన్ చేశారు అన్నాడు అంతే. ఏంటి తెలియదు నాకు.
ఎందుకు ఇంత దారుణంగా చంపేశారు? ఎవరు ఏమైనా అనుమానం వ్యక్తం చేస్తున్నారు?
ఏటి మాకు తెలియదమ్మా, ఆ విషయాలే తెలియదు. ఆ పిల్లవారు ఇంకోసారి తప్ప మాట్లాడడం కష్టం సుఖం మంచి చెడ్డ అడుగుతాం. మీ పిల్లలు బాగుండ్రమ్మా, మీరు బాగుండ్రమ్మా అంతే బాగుండమమ్మా అంతే తప్ప ఇంకెవరు తోటి ఏటి చెప్పలేదు, ఏమి చేయదు, ఎవరేమందు ఈ ఇరుగు పొరుగు ఉన్నారు అలాగే తెలిసినమ్మా. మేము ఆ ఇంటికి పండుగ పొన్నానికి వస్తుంది, మేమేదో వెళ్తే చూడడానికి వెళ్తాం వస్తాం అంతే తప్ప ఇంకేటి మాకు తెలియదు తల్లి. ఎవరు నాకు ఎదురుగా కనిపించారు, అది ఏమి చేసింది, వాళ్ళు చేశారు,
ఇద్దరు పిల్లల పరిస్థితి మా
వాళ్ళిద్దరు పిల్లల పరిస్థితి మీకు తెలియదే వాళ్ళు తల్లి. వాళ్ళు దిక్కు మాలైపోండ్రు. ఆ తండ్రి లేడు, ఆ తల్లి లేదు, మేమున్నామమ్మా, ఏడు చేస్తామమ్మా, వాళ్ళు తీసి తెచ్చుకోగలమా తల్లి?
వెంకటలక్ష్మి తల్లి ఎవరైతే ఉన్నారో పాపం ఆమె హెల్త్ కండిషన్ కూడా బాగోపోవడం వల్ల బంధువులు ఎవరు కూడా తనకి బాగాలేదు, పాపకు బాగాలేదు, కేజీహెచ్కి వెళ్దామని తీసుకొని వచ్చారు. కానీ మార్చరీ దగ్గర బంధువులు ఆ పిల్లలు కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళు రోధిస్తున్న తీరు చూసి ఒక్కసారిగా నాకు గుండెలు అదిరిపోయాయి అంటూ ఆ తల్లి కన్నీళ్లు పెట్టుకుంటోంది. ఇప్పటికే భర్త లేకపోయినా కూడా ఇద్దరు పిల్లల్ని తను ఏదో పని చేసుకుంటూ పోషిస్తోంది. కానీ అత్యంత దారుణంగా నా కూతుర్ని పొట్టన పెట్టుకున్న వాళ్ళని ఎవరినైనా వదలొద్దు అంటూ ఆమె పోలీసులను వేడుకుంటూనే ఆ ఇద్దరి పిల్లలకి కూడా ఒక దారి చూపించాలంటూ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నటువంటి పరిస్థితి. పూర్తిగా విషాద ఛాయలు అలముకున్నాయి ఒక్కసారిగా. అంటే ఆమె వయసు 35 సంవత్సరాలు ఉంటుందని వాళ్ళ రెండో అబ్బాయి కూడా చెప్తున్నాడు. నిన్నైతే కనుక బాడీ కండిషన్ చూస్తే 25 సంవత్సరాల వరకు ఆ వయసు ఉన్నటువంటి మహిళ మృతదేహంగా అయితే పోలీసులు చెప్పారు. కానీ కేవలం ఇక్కడ ఆమె ఐస్ ఐ సైట్కు సంబంధించినటువంటి స్పెట్స్, ఆ కాళ్ళకు వేసుకున్నటువంటి చెప్పులు, పట్టీలు ఈ ఆనవాళ్ళ ద్వారా మాత్రమే ఆమె వెంకటలక్ష్మి అని, తన తల్లి అని ఆ పిల్లలు గుర్తించాల్సినటువంటి పరిస్థితి వచ్చిందంటే ఎంత దారుణంగా కిరాతకంగా హత్య చేస్తున్నారో కూడా మనకు అర్థమవుతోంది. ఏదైనా విశాఖలో ఈ ఘటన ఒక్కసారిగా ప్రతి ఒక్కరిని ఉలికిపాటుకు గురి చేస్తుంది. ఎప్పుడు ఏం జరుగుతున్నాయో తెలియట్లేదు. ఎక్కువ శాతం హత్యా నేరాలు కొన్ని కొన్ని అయితే మిస్టరీగానే ఉండిపోతున్నాయి. కొన్ని కొన్ని హత్యా నేరాల వెనుక ప్రధాన కారణం ఈ వివాహేతర సంబంధాలు, ఆర్థిక పరమైనటువంటి అంశాలు ఎక్కువగా ఉంటున్నాయి. చాలా బాధాకరం. వీటి వల్ల కుటుంబాలు విచ్ఛిన్నం అవుతున్నాయి. తల్లి తండ్రిని కోల్పోతూ పిల్లలు అనాథలైపోతున్నారు. వాళ్ళ భవిష్యత్ అగమ్యగోచరంగా మారిపోతోంది. తీవ్ర బాధాకరమైనటువంటి పరిస్థితులు గుండెలు అదిరిపోయేలా చేస్తున్నాయి. బంధువులు ఎవరైనా కూడా ఇలాంటి విషాద ఘటనప్పుడు వచ్చి వాళ్ళని ఓదార్చడం తప్ప వారి బాధ్యత ఎవరు తీసుకోలేరు. కాబట్టి ఇలాంటి పిల్లల పరిస్థితి ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం కూడా చాలా ఉంది. పూర్తిగా కేసు విచారణకు సంబంధించి పూర్తి వివరాలు కూడా భీమిలి పోలీసులు మీడియా ద్వారా వెల్లడించబోతున్నారు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.